ఓకే. ఏమైనా ఇబ్బంది ఉందా? బాగానే ఉన్నావా? పెయిన్స్ అవి తగ్గినాయా ఇప్పుడు? ఓకే. సో ఇప్పుడు ఎలా వేసుకుంటున్నావు టాబ్లెట్స్? హైడ్రోక్సియూరియా రెండు, ఫోలిక్ యాసిడ్ ఒకటి, కాల్షియం ఏమో ఒకటి, పెంటెక్స్ ఒకటి, అంతే కదా? మెన్సెస్ వస్తున్నాయా? బాగానే వస్తున్నాయి. సో రీసెంట్ బ్లడ్ టెస్ట్లు ఎప్పుడు చేయించారు?
Last
Last month haemoglobin nine point W B C report ఏది?
ఆ. అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను.
ఇప్పుడు ఈ టెస్టులు చేయించుకోవాలి. ఈ టాబ్లెట్స్ వాడినప్పుడు లివర్, కిడ్నీ ఎలా ఉందో ఏంటో చూసుకోవాలి. ఈ టెస్టులు చేయించుకోండి, సరేనా?
ఇక్కడ ఉందా మేడం? ఇక్కడ ఉందా మేడం?
ఇప్పుడు మేమే చేస్తున్నాము, తీసుకెళ్తున్నాం శాంపిల్స్ ఎలాగో. ఇక్కడ ఇచ్చేసేయండి, పంపించండి. ఇవి ఇచ్చేసి వెళ్ళండి. లివర్, కిడ్నీ ఎలా హైడ్రో ఏఎస్టీ, ఏఎల్టీ అప్పుడు సరేనా? బ్లడ్ టెస్ట్ కూడా రాసాను, ఇప్పుడు ఇవి చేయించుకోండి. ఓకే, ఫైల్ చేయించుకోండి.
మేము హైదరాబాద్ రెయిన్బోలో చూపించాము మేడం.
ఓకే,
మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు. ఫోలిక్ యాసిడ్ను.
చూపించండి. బంజారాలోనా? ప్రాబ్లం లేదు.
పెద్ద ప్రాబ్లం లేదు, మెడిసిన్ యూజ్ చేస్తాం.
మెడిసిన్స్ మేడం దీంట్లో ఫైల్ కావాలి. అయితే మేమందరం చేయించుకున్నాము.
ఇది ఒకటే కదా టాబ్లెట్ మీరు వాడేది?
అవును మేడం, ఒకటే చెప్పారు మేడం.
అవును, ఆయనకి ఏం ప్రాబ్లం లేదు కాబట్టి అవసరం లేదేమి. ఫైల్ ఫోటో లేదా ఇందులో?
ఇంకున్నాయి.
ఈయనకేం చేయక్కర్లేదు,
ఆహా, ప్రాబ్లమా మేడం?
ఏం లేదు కదమ్మా, మీరే మీతోనే ఉంటున్నాడు కదా, ఆయనకి ఏమైనా ప్రాబ్లం ఉందా? బాగానే ఉంటున్నాడు కదా, మీలాగే ఉంటున్నాడు కదా, బ్లడ్ కూడా మళ్ళీ ఎక్కించట్లేదు కదా.
ఎక్కించారు.
అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న జనాభాలో చాలా ఎక్కువ మందికి కూడా జన్యుపరమైనటువంటి లోపం ఉంది. ఇందులో మనకి సికిల్ సెల్ అంటే రక్తం విరిగిపోవడము, తద్వారా రక్తం తగ్గడం, ఇంకొకటి తలసీమియా, అది కూడా హెమోగ్లోబిన్కి సంబంధించిన జన్యుపరమైన లోపం. దానికి పర్మనెంట్ క్యూర్ అనేది ఇప్పుడు ఇప్పుడు వస్తున్న వాటిలో కనిపెడుతున్నారు. కానీ ముఖ్య ఉద్దేశం మన క్యాంప్ ఏంటంటే ప్రివెన్షన్. అంటే ముందుగా మనం స్క్రీనింగ్ చేసి వాళ్ళకి జెనెటిక్ కౌన్సిలింగ్ ఇచ్చి ఎలాంటి పద్ధతుల్లో దాన్ని మనం అవాయిడ్ చేయొచ్చు ఏంటనేది నిపుణులైన వారితో మనం చర్చించి, నిపుణులైన డాక్టర్స్తో వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఇప్పించి స్క్రీనింగ్ చేయించుకోవడానికి చాలా తక్కువ డిస్కౌంటెడ్ ప్రైస్లో దాదాపుగా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the కాస్ట్తోనే screening చేయడానికి రెయిన్బో హాస్పిటల్స్ వాళ్ళు ముందుకు వచ్చారు.
సో ఇవాళ రోజున మనకి డాక్టర్ వీణా అక్కినేని గారు విజయవాడ రెయిన్బో హాస్పిటల్ నుంచి హెమటో ఆంకాలజిస్ట్ వారు వచ్చారు. సో మనం ఏం చేసాము, ఏమేం చేస్తున్నారు అనేది కూడా వారి మాటల ద్వారా తెలుసుకుందాం. ఐఎంఏ తరపున, భద్రాచలం ఐఎంఏ తరపున ఐఎంఏ ట్రెజరర్ సురేష్ కుమార్ గారు వచ్చారు. Bhadradri academy paediatrics secretary cum press vice president doctor Rajasekhar గారు వచ్చారు. భద్రాచలం ఏరియా హాస్పిటల్ తరపున ఆర్ఎంఓ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు వచ్చారు. వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
ఆ, ఈరోజు ఆ, Bhadradri academy of paediatrics I M A Bhadrachalam వాళ్ళు ప్లస్ ఆర్ఎంఓ అండ్ ఇక్కడ హాస్పిటల్ క్రాపా విజయ్ సార్ నాకు ఈ ఆప్- మాకు రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ విజయవాడ వాళ్ళకి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో ఇవాళ మన మెయిన్ ఏం చేస్తున్నామంటే ఒక అవేర్నెస్ అనేది స్ప్రెడ్ చేయడానికి తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియా అనే రెండు రకాలైన రక్తంలో వచ్చే జన్యుపరమైన వ్యాధుల గురించి అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బెల్ట్ అంతా కూడా ఈ భద్రాచలం, కొత్తగూడెం ఈ ఏరియా అరౌండ్లో కూడా మెయిన్గా మనకు ఉండే cases sickle cell anaemia, thalassemia అంటే ఏంటి అని తెలుసుకుని అవేర్నెస్ తెచ్చుకుని ఒకవేళ ఈ ప్రాబ్లంతో నిర్ధారణ అయితే వాటికి ట్రీట్మెంట్ ఏంటి, సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మామూలుగా మామూలు లైఫ్ అనేది క్వాలిటీ ఆఫ్ లైఫ్ స్పెండ్ చేయొచ్చు. ఒకవేళ నిర్ధారణ అయితే ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి, ప్లస్ ఫ్యూచర్లో ఇది ప్రివెంట్ చేసుకోవడానికి మళ్ళీ రాకుండా ఎలాంటి టెస్టులు చేసుకోవాలి అని తెలుసుకునే అవసరం చాలా ఉంది. So first of all thalassemia, sickle cell anaemia రెండూ కూడా రక్తంలో హిమోగ్లోబిన్కి సంబంధించిన జన్యుపరమైన బ్లడ్ ప్రాబ్లమ్స్. ఇందులో రక్తం విరిగిపోతూ ఉంటుంది. చాలామందికి రక్తం విరిగి విరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి నెలకి ప్రతి ఇరవై ముప్పై రోజులకి రక్తం ఎక్కించుకోవాల్సిన అవసరం పడతా ఉంటుంది, రక్తం మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తలసీమియాలో ఎక్కువగా మేజర్ తలసీమియా మేజర్లో రక్త మార్పిడి అవసరం పడతా ఉంటుంది. అలాగే సికిల్ సెల్ ఎనీమియాలో ఏమవుతుందంటే రక్తం విరిగిపోవడం వల్ల వాళ్ళకి ఎక్కువగా కాళ్ళ నొప్పులు రావడము, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ అంటే ఇమ్యూనిటీ కూడా తగ్గడం వల్ల నిమ్ము ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్కి లోన్ అవ్వడము, ప్లస్ ఒక్కొక్కసారి సివియర్గా ఉంటే వాళ్ళకి పక్షవాతాలు, స్ట్రోక్ అలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఈ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుని వీటిని ఎలా మనము ముందు ని నివారించవచ్చు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫస్ట్ ఒకవేళ నిర్ధారణ అయితే కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుని సేఫ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఎక్కించుకోవడము, ప్లస్ ఎక్స్క్లూజివ్గా వీళ్ళకి బ్లడ్ ఎక్కించాలంటే చాలామందికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డోనర్స్ కూడా చాలామంది ముందుకు రావాలి వీళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడానికి. Because blood దొరకక కూడా చాలామంది వెనుక ట్రీట్మెంట్ వెనుక పడిపోతూ ఉంటుంది. So blood donation, blood transfusion సేఫ్గా తీసుకోవడము, ప్లస్ మనం ఇచ్చే ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళు కరెక్ట్గా ట్యాబ్లెట్స్ వాడితే ఐరన్ లెవెల్స్ అనేవి కంట్రోల్గా ఉంటే ఆర్గన్స్ కూడా కరెక్ట్గా ఫంక్షన్ అవుతున్నాయా లేదా అని మానిటర్ చేసుకోవడము, ఇవన్నీ కాకుండా సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ప్రతి ప్రతి సంవత్సరము ఇరవై మే వేలు పిల్లలు ప పైగా ఈ తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియా బారిన పడుతున్నారు. కాబట్టి భవిష్యత్తు తరానికి ఈ ప్రాబ్లం రాకుండా మనం నివారించడానికి మనం చేసుకోవాల్సింది ఈ టెస్ట్లు. సింపుల్ టెస్ట్ హెచ్పిఎల్సి అంటే హెచ్బి ఎలక్ట్రోఫోరెసిస్ అనే టెస్ట్ ద్వారా మనకి అది ట్రెయిటా లేకపోతే సివియర్ ఎనీమియానా అని తెలుస్తుంది. ట్రెయిట్ అంటే ఏంటంటే కేవలము వాళ్ళకి ఆ జి జన్యుపరమైన ప్రాబ్లం లోపల ఉంటుంది కానీ వాళ్ళకి ఆ లక్షణాలు అనేవి ఉండవు. ఒకవేళ ఆ ప్రాబ్లం ఉంటే మనము ఫ్యూచర్ భవిష్యత్తు తరానికి రాకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు అంటే ఒక జెనెటిక్ కౌన్సిలింగ్, ఒకవేళ ప్రెగ్నె ఎటువంటి వాళ్ళని పెళ్లి చేసుకునే ముందు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయితే గర్భిణీ అయినప్పుడు బేబీకి పొట్టలోని బేబీ ఉన్నప్పుడు ఎలాంటి టెస్టులు చేయాలి అనే టెస్టులు కూడా చేయించుకుంటే మనం కంప్లీట్గా భారతదేశాన్ని zero thalassemia, zero sickle cell ఎనీమియాగా at least మనం ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇవి సింపుల్ టెస్ట్ ద్వారా మనకి ఇది ఉందా లేదా భవిష్యత్తు తరానికి ప్రివెంట్ చేయొచ్చు అనే పాసిబిలిటీ ఉంది. అలాగే ఇక్కడ ఎక్కువ సికిల్ సెల్ ఎనీమియా చూస్తాం కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మెయిన్ ఎక్కువ వాటర్ తీసుకోవడం అంటే హైడ్రేట్ అవ్వడము, ప్లస్ ఏమన్నా నొప్పులు వస్తే పెయిన్ కిల్లర్స్ వాడుకోవడము, అలాగే ఒక సింపుల్ ట్యాబ్లెట్ ఉంటుంది హైడ్రాక్సీ యూరియా అని, అది డోస్కి తగ్గట్టు కంప్లీట్గా కరెక్ట్గా వాడుకుంటే ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది ఫ్యూచర్లో తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనే ఆప్షన్స్ కూడా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో అన్నిటికీ ఒక సింపుల్ మెసేజ్ ఏంటి అంటే ఒకవేళ డయాగ్నోస్ అయితే ఎలా ట్రీట్మెంట్ తీసుకుని క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచుకుంటామో అది తెచ్చుకోవడము. సెకండ్ థింగ్ మెయిన్ ప్రివెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అంటే భవిష్యత్తు తరానికి రాకుండా మనము అందరూ కూడా ఎస్పెషల్లీ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ప్లస్ ఒక ఫ్యామిలీలో తలసీమియా కానీ సిక్కల్ సెల్ ఎనీమియా కానీ ఉంది అని తెలిస్తే ఆ ఫ్యామిలీలో అందరూ కూడా సింపుల్ టెస్ట్, అస్సలు భయపడక్కర్లేదు ఈ టెస్ట్ చేయించుకోవడానికి. సింపుల్ బ్లడ్ టెస్ట్ చేయించుకుని ఉందో లేదో తెలుసుకుని రేపు ఇంకొకళ్ళు పుట్టబోయే బిడ్డ బిడ్డకి వస్తుందా లేదా అని తెలుసుకుంటే మనము ఆ బర్త్ అనేది మనము బర్త్ మనము ప్రివెంట్ చేయొచ్చు, దాని డెసిషన్ తీసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ సింపుల్ టెస్ట్ చేసుకోవాలి అని అందుకోసమే ఇవాళ మేము ప్రత్యేకంగా ఈ క్యాంప్ చేయడానికి కూడా కారణం అదే. రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ విజయవాడ తరపున ఈ క్యాంప్ మేము ఇవాళ నిర్వహించాం. చాలా.
నేను ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో ఎవరన్నా రక్తహీనత వచ్చినట్లయితే వాళ్ళకి ఏ ప్రాబ్లం తెలవడం కోసం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇన్వెస్టిగేషన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి రెడ్ క్రాస్లో ఫ్రీగా ఉచితంగా మనం ఎలక్ట్రోఫోరెసిస్ టెస్ట్ చేస్తున్నాము. కాబట్టి దాన్ని చేసినప్పుడు ఏంటంటే మనకి కనీసం స్క్రీనింగ్లో వాళ్ళకైనా ప్రాబ్లం ఉందా లేదో తెలుస్తుంది. సో దానివల్ల వాళ్ళ ఫ్యూచర్లో మనం గైడెన్స్ ఇస్తున్నాము. అలాగే మా మాకు తెలిసినటువంటి లిమిటెడ్ నాలెడ్జ్లో మేము వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాం. ఇప్పుడు మేడం లాగా హిమటాలజిస్ట్ వచ్చారనుకోండి, వాళ్ళు ఇంకా వాళ్ళకి ఫర్దర్గా ఫ్యూచర్ గైడెన్స్ ఇచ్చినట్లయితే మా మేడం చెప్పినట్టు వాళ్ళు మంచి నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్ కాని వాళ్ళు టెస్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళు ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంది, ఒక లోపల గర్భంలో పిండం ఉంటే వాళ్ళకి ఏ టెస్ట్ చేయించుకోవాలి, ఇటువంటి సజెషన్స్ కూడా హిమటాలజిస్ట్ గారు మనకి వాళ్ళు ఇస్తారు. కాబట్టి మనకి ఫ్యూచర్లో మేడం చెప్పినట్లు ఈ sickle cell free, thalassemia free country మొత్తం కాకపోయినా మన భద్రాచలం వరకైనా కానీ మనం చేయడానికి మన ప్రయత్నం మనం చేద్దాము. సో దానికి మీరు సరైనటువంటి ఆ ప్రచారాన్ని కల్పించినట్లయితే తప్పకుండా మన ఏరియాలో ఒక మంచి ఒక కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
నుంచి ఏరియా హాస్పిటల్ భద్రాచలంలో అదే పీడియాట్రిషియన్గా పనిచేస్తున్నాను. మనకి థాలసీమియా వార్డు ఐటీడీఏ తరఫున ఒక వన్ ఇయర్ బ్యాక్ శాంక్షన్ అయింది. స్టాఫ్ వల్ల దాన్ని మనం ఇంకా రెగ్యులర్గా ఆపరేట్ చేయలేకపోతున్నాం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రెడ్ క్రాస్ నుంచి టెస్టులు చేస్తున్నారు, బయట ప్రైవేట్ టెస్టులు చేస్తున్నారు. ఈరోజు చేసిన టెస్ట్ బయట చేయించుకుంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అవుతుంది. అది ఈరోజు వచ్చి మూడు వందలకి చేసిపోతున్నారు రెయిన్బో హాస్పిటల్ వాళ్ళు. దానికి స్క్రీనింగ్ ఎంత ఇంపార్టెంటో, నివారణ ఎంత ఇంపార్టెంటో, నిర్ధారణ ఎంత ఇంపార్టెంటో, దానికి ప్రచారం చేయాల్సినంత అవసరం కూడా మీడియా తరఫున మన బాధ్యతగా తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఈ ఏరియాలో లాస్ట్ త్రీ త్రీ ఇయర్స్లో నేను ఒకే ఫ్యామిలీలో ఇద్దరికి డయాగ్నోసిస్ చేశాను. పేర్లు కూడా బాగా గుర్తు నాకు, దావను, ధనుష్. మోస్ట్ సాడెస్ట్ పార్ట్ ఏంటంటే రీసెంట్గా one month one week back వాళ్ళకి ఇంకో పాప పుట్టింది. థర్డ్ థర్డ్ వాళ్ళకి ఎట్లా ఉందో తెలియదు, నాకు మాత్రం ఫింగర్స్ కావచ్చు మేడం, పాప పుట్టింది. సో టెస్టులు ఉన్నాయని తెలుసు, స్క్రీన్ చేస్తామని తెలుసు, బట్ దీన్ని మాత్రం ప్రచారం ఇంకా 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 కల్పించాల్సిన అవసరం ఉంది. మీడియా తరఫున మనందరం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ ఏరియాలో ఎస్పెషల్లీ ఇంకా ఇంత సోషల్గా సోషల్ మీడియా వచ్చింది, టీవీస్ ఉన్నాయి, బట్ వాళ్ళకి ఎక్కడో నాలెడ్జ్ ఇంకా మిస్ అవుతుంది. వాళ్ళకి అవగాహన లేకుండా లేకపోవడం వల్ల వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెంట్ వచ్చింది, మళ్ళీ పాప పుట్టింది. ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత ఆ బేబీ ఫేట్ ఎలా ఉంటుందో తెలియదు. అట్లాంటి కేసులు చాలా ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో మేము విరివిరిగా చూస్తూనే ఉంటాం. ఒక స్క్రీనింగ్ చేయించుకోమంటే వాళ్ళకి మనీ ఉండవు, ఏముండవు. బట్ ఇప్పుడు రెయిన్బో హాస్పిటల్స్ ఇట్లాంటి కార్పొరేట్ హాస్పిటల్స్, రెడ్ క్రాస్ వాళ్ళు కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ వచ్చి ఇక్కడ స్క్రీనింగ్ చేయడం అనేది చాలా చాలా మంచి పరిణామం. ఇది భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. ఏరియా హాస్పిటల్ నుంచి కూడా ఇట్లాంటి ఏమైనా కార్యక్రమాలు కానీ ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేస్తాం. అలానే ఐఎంఏ తరఫున, ఐఏపీ తరఫున కూడా మనం విరివిరిగా క్యాంపులు పెట్టి ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది సార్. ట్రీట్మెంట్ గురించి మనందరికీ తెలుసు, పిల్లలు వాళ్ళకి పేరెంట్స్కి కానీ వాళ్ళకి కూడా ఏ ఏ టెస్ట్ చేయించుకోవాలి ఏందనేది తెలుసు. బట్ బిఫోర్ that అసలు ఒక ఒకసారి కన్సీవ్ అయిన తర్వాత లేదంటే పాజిటివ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకేం చేయాలి ఏందనేది ఎక్కడ అవగాహన లోపం వాళ్ళ పేషెంట్ సైడ్ ఉంటుంది. దానికి మనం ఇంకా విరివిరిగా ప్రచారం చేసి దీన్ని ఫర్దర్గా కంటిన్యూ అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి వాణి మేడం గారు, రెయిన్బో హాస్పిటల్స్, ఐఎంఏ తరపున వచ్చినటువంటి ఐఏపీ తరపున రాజశేఖర్ సార్, సురేష్ సార్ గారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా ఐఎంఏ భద్రాచలం నుంచి అభినందిస్తూ, అలాగే విజయవాడ రెయిన్బో హాస్పిటల్ నుంచి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంతమంది పేషెంట్లు దాదాపు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా చూసారు. వాళ్ళందరికీ స్క్రీనింగ్ టెస్టులు చాలా తక్కువ అమౌంట్లో చేసి వాళ్ళకి సరైన ప్రాపర్గా అన్ని ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది చెప్పిన రెయిన్బో హాస్పిటల్ డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు తెలిపి, ఇలాంటి కార్యక్రమాన్ని ముందు ముందు చేసినప్పుడు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చాలా హోల్డ్ అయిపోతుంది.
Thank you.
Rajasekhar సార్కి సన్మానం నాకు డబ్బు ఉంది, నేను డబ్బు ఇచ్చాను లాస్ట్.
మీరు నువ్వు రా, వీడిని మనం సన్మానం చేయాలి. లేదంటే వీళ్ళు కూడా మేనల్లుడు పవన్ కళ్యాణ్ గారు ఏ సూపరింటెండెంట్ గారు మాకే ఇది రాజశేఖర్
పేరు కప్పేస్తాను చాలా.
రైట్.